హాయ్, మీదేవరు?
హరహర మహాదేవ శంభో శంకర.
చొక్కలు తల మీద తీసుకుందామా? గోదావరి నీళ్ళు మామూలుగా ఉండదు మరి. శ్రీరామనవమి కనిపిస్తుంది. కామన్ చేసే మరి అర్జెంటుగా, ఫాస్ట్ ఫాస్ట్. యానం డైరీస్ అన్న వచ్చాడు. హాయ్ ఫ్రెండ్స్, హాయ్ అండి, అందరికీ నమస్కారం, జై శ్రీరామ్. మనం అయితే పొద్దుంచి తానం అయితే ఎలా గోదావరి తగులుతుంది అన్నారు, కింద నుంచి వెళ్ళమన్నారు. నేను చూసుకోవాలని పైనుంచి వచ్చేసా. మళ్ళీ మనం కిందకి వెళ్ళి ఆ కింద నుంచి ఇటు రావాలి. మళ్ళీ కొన్ని గోదావరిలో అయితే తానం చేసి ఆ తర్వాత అమలాపురం దగ్గరికి వెళ్ళి తానం అయితే చేసేసి ఆ తర్వాత గుళ్ళోకి వెళ్ళి దర్శనం అయితే చేసుకుందాం మనం. అక్కడైతే బోటింగ్ కూడా ఉందనుకుంటా, అక్కడికైతే వెళ్దాం, ట్రై చేద్దాం. బోటింగ్కి వెళ్ళి డబ్బులు ఎంత కూడా అడుగుదాం, కాస్ట్ దాన్ని బట్టి ప్లాన్ చేసుకుందాం ఏదైనా సరే. మనకైతే దర్శనం అయితే చాలా చాలా బాగా జరిగింది. ఇప్పుడైతే మనం అమలాపురం నుంచి ఎంత దూరం వెళ్తే అంత దూరం అయితే వెళ్దాం ఈరోజు. మేబీ ఎంత వెళ్దామని ఎక్స్పెక్టేషన్స్ ఏమీ లేవు నాకు, చూద్దాం మరి. హాయ్ అండి, అందరికీ నమస్కారం, జై శ్రీరామ్. Bhimavaram to Varanasi and Kedarnath cycle యాత్ర చేస్తున్నాం కదా మనం. ఈ రోజు వచ్చేప్పటికి డే 3. మనం అయితే ఇప్పుడు ఎక్కడ ఉన్నాం, తాటిపాక నుంచి అమలాపురం మీదుగా మనం అయితే యానం అయితే వెళ్తాం ఈ రోజు. రూట్ మ్యాప్ వచ్చేప్పటికి మనమైతే కరెక్ట్గా గోదావరి మీద అయితే ఉన్నాం. మనమైతే అక్కడ వెళ్ళి తానం చేసి ఆ గుళ్ళోకి వెళ్ళి దర్శనం అయితే చేసుకున్నాం మనం. హరహర మహాదేవ్ శంభో శంకర. ఈరోజు మనమైతే అమలాపురం నుంచి యానం వెళ్ళి యానం నుంచి కాకినాడ అయితే వెళ్దాము. సో దేవుడి దగ్గరికి వెళ్ళినప్పుడు మనం వెళ్తే లేదు ఏదైనా సరే మంచిగా ఏం కోరుకోకుండా కోరికని నెరవేరితే చూడాలి మనం. అమలాపురం అయితే లోనికి వెళ్ళాలి, కాకినాడ అయితే స్ట్రైట్ వెళ్ళాలంట. మనం అయితే స్ట్రైట్ అయితే వెళ్దాం. ఇంకా యానం వచ్చి 32 కిలోమీటర్లు ఉంది. ఈ అన్న సపోర్ట్ చేస్తున్నాడు బాగా, thanks అన్న, జై శ్రీరామ్. మనమైతే అమలాపురం దాటామనుకుంటా, హైవే మీద ఉన్నాం, అమలాపురం హైవే మీద. చూడాలి మరి ఫుడ్ అయినా ఎక్కడ దొరికినా తినాలి. ఇప్పుడు గోదావరి అవతల వచ్చేపాటికి ఎక్కువ పంటలు అయితే పండిస్తారు చూడండి. ఎందుకని మొత్తం చుట్టూరు గ్రీన్ గ్రీన్ కింద ఉంటుంది మొత్తం. ఇది కోనసీమ మొత్తం. బాయ్ కోనసీమ మొత్తం. ఎందుకంటే చిన్న చిన్న పల్లెటూర్లు ఉంటాయి, చాలా చాలా బాగుంటాయి. మీరు కానీ ఎప్పుడైనా ఇటు సైడ్ వస్తే కోనసీమకి అయితే రండి. వెస్ట్ గోదావరి, ఈస్ట్ గోదావరి కూడా అలాగే బాగుంటుంది. అయితే మనకి వాటర్ బాటిల్, ఫ్రూట్స్ అవి తీసుకుని వచ్చాడు. Thank you so much అన్న. ఏ ఊరన్నా?
కోరుమిల్లి.
కోనపల్లి, కోరుమిల్లు, రావులపాలెం.
కోరుమిల్లి, రావులపాలెం దగ్గర.
Thank you so much అన్నయ్య.
సో మనమైతే ఇంకా యానంకి 30 కిలోమీటర్స్ ఉందంట, అక్కడికి వెళ్ళి మాట్లాడుకుందాం. అయితే చెప్పాను వద్దు వద్దు అన్నా సరే వాటర్ బాటిల్ ఫ్రూట్స్ ఇవి తీసుకుని వచ్చాడు. ఏంటనుకుంటున్నారు, గేదె బెండ, సరే కోడి బెండ. అటు కూడా అమలాపురం అయితే వెళ్ళొచ్చు లోనకి ఊళ్ళోకి. మనమైతే ఇటు నుంచి ఇలా వెళ్ళాలి. ఇంకా 25 కిలోమీటర్స్ 28 కిలోమీటర్స్ ఉంది ఇక్కడ నుంచి యానం. యానంలో ఏం ఫేమస్ మీకు తెలిస్తే కామెంట్ చేయొచ్చు కదా, ఏంటి మరి కామెంట్ చేయండి మరి. ఎందుకు అనుకుంటున్నారు? ఎందుకంటే అది అందరికీ ఫేమస్ కదండి యానం. మనమైతే కొంచెం ఇక్కడ రెస్ట్ తీసుకుని ఆ తర్వాత అయితే వెళ్దాము. కొద్దిగా స్నాక్స్ తినేసి ఉన్నాయి, ఆ బ్రో తెచ్చిచ్చాడు. మనం అయితే ఏమైనా తినేసి మనమైతే వెళ్దాం. ఇప్పుడు టైం వచ్చేవాడికి 10:25 అయితే అయింది. మనమైతే రెస్ట్ అయితే ఒక అరగంట తీసుకోవాలా, ఒక 15 మినిట్స్ అయితే రెస్ట్ అనేది తీసుకున్నాం. ఇప్పుడైతే మనం బయలుదేరదాం. నేను ఎలా ఉన్నానో కామెంట్ చేయండి. అంటే ఇది ఇక్కడ పెట్టుకున్నాను కదా క్యాప్, ఏమనిపిస్తుందో కామెంట్ చేయండి. ఏం చూస్తున్నాను, ఆ కుక్క అయితే ఎప్పుడో చనిపోయింది, అది నిన్న అనుకుంటా. మొత్తం పేగులన్నీ బయటకు వచ్చి ఎండిపోయింది. దాని నుంచి చూస్తున్నాను, కార్లు అటు ఇటు వెళ్తా ఉన్నా సరే ఎవరో తీయట్లే, ఆపుకోవద్దు, దాన్ని ఎక్కిచ్చేస్తున్నారు తప్ప ఆగకుండా దాన్ని ఎవరో ముట్టుకోవట్లేదు. మనమైతే అది ఇటు సైడ్ అయితే పెట్టేసి మనమైతే ముందుకైతే వెళ్దాం. మనకి ఇంకా యానం వచ్చేవాడికి 15 కిలోమీటర్లు ఉంది, కాకినాడ 43 కిలోమీటర్లు. మనమైతే ఈరోజు ఏదైనా సరే కాకినాడకి అయితే రీచ్ అయ్యేలా చూసుకుందాం. ఏమవుతుందో తెలియదు బాబోయ్, ఎండ అయితే చంపేస్తున్నాడు ఈరోజు సూర్యుడు. ఓ రకంగా కాదండి చెప్పాలంటే. నాకైతే చూడండి, నన్ను మాస్క్ పెట్టించుకున్నాను నేను, మాస్క్, కళ్ళజోడు, క్యాప్ అన్నీ పెట్టుకున్నా.
హాయ్.
హాయ్, మీదేవరు?
Bhimavaram.
బొమ్మవరమా? ఇంకేంటి మరి విషయాలు? మీ ఊరి గురించి ఏమని చెప్తావా?
మా ఊరు అంత బాగుంటుంది.
అంత బాగుంటుందా?
ఇక్కడ అందరూ కూడా చాలా వెరీ కామ్గా ఉంటారు. వెరీ కామ్ పర్సన్స్. ఒకరు ఒకరు ఎక్కర్లేదు, ఎవరు దాల్దే.
ఎవరిది వాళ్ళదే.
అంతా కోనసీమ వాళ్ళమే అయినప్పటికీ కూడా ఇక్కడ అంతా వెరీ కామ్గా ఉంటారు. మీరు శుభ్రంగా
శుభ్రంగా.
ఆరోగ్యంగా వెళ్ళి ఆరోగ్యంగా తిరిగి రావాలి Kedarnath.
సరే బాబాయ్, జై శ్రీరామ్.
జై జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
ఎందుకనియా thanks అనియా.
ఎక్కడ Kedarnath?
Kedarnath వెళ్తున్నాను అనియా. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
అయితే ఇద్దరుని ఈ అన్న థమ్స్అప్, అన్న ఏమో పలిపారం చేసి తీసుకుని వచ్చారు ఇద్దరు కలిపి. ఈ అన్న ఇది, ఆ అన్నది. So thank you so much అన్న. జై శ్రీరామ్. అయితే ఇద్దరుని ఇగోండి, ఒక అన్న పలిపేరని ఒక అన్న థమ్స్అప్ అయితే తీసుకుని వచ్చారు. Thank you so much అన్న. ఈ అన్నను కూడా వచ్చారంటే గ్రేట్. కొబ్బరి చెట్లు ఎలా ఉన్నాయి గాయస్.
పేరు సార్?
నా పేరు Surya Guru.
Channel name?
Channel Akki media.
Akki media. లేదు మనల్ని ఇంటర్వ్యూ అయితే చేశారు. Thank you so much అన్న. జై Sriram.
Thank you, all the best. జై శ్రీరామ్.
Thanks అన్న.
డ్రైవర్లే. అలాగే కారులో వెళ్ళాలంటే వెళ్ళకపోయాను, ఇంతవరకు వెళ్ళాలనుకోలేదు, వెళ్ళాలి. అలాగే నేను మొన్న 2022 ఏప్రిల్లో పంచారామాల పాదయాత్ర చేశాను.
పాదయాత్ర చేశారా?
నేను, నా భార్య, ఇంకా 50 మంది ఆడవాళ్ళు చేసాం.
బా ఇద్దరు కలిపి
అది చేసినప్పుడు చాలా ఆనందం కలిగింది. ఇంకా అలాగే పెద్ద ఊళ్ళు కాశీ ఇలాంటివి కూడా ఒకసారి పాదయాత్ర చేయాలని ఎప్పటి నుంచో కోరుకుంది. అది ఎప్పుడు తీరుతో తెలియదు. ఈ లోపల మోకాళ్ళ నొప్పులు వచ్చినాయి. 60 ఏళ్ళకి దగ్గరికి వచ్చేసాం కాబట్టి చూస్తున్నాను.
కదా, గ్రేట్ కాదు బాబు మీరైనా. బాబోయ్
అయినా సరే నాకు చేయాలని ఉంది. ఒకసారి కాశీ వెళ్ళాలని కోరుకుంది.
చేయండి.
మరి ఆ శివుడు ఎప్పుడు నాకు అవకాశం ఇస్తాడో చూడాలి.
జై శ్రీరామ్.
Okay, thank you.
Hara Hara Mahadev, Shambho Shankara.
Hara Hara Mahadev. అలాగే చార్ధామ్ యాత్రలు అన్నీ చూసాం. చార్ధామ్ యాత్రలు చూసాం. అలాగే జ్యోతిర్లింగాలు 12 చూసాం.
బా
అలాగే శక్తిపీఠాలు 14 చూసాం. ఇంకా మిగిలిన శక్తిపీఠాలు ఉన్నాయి. ఇంకా నా కోరికల్లా మానసరోవరం చూడాలని నెక్స్ట్ ఇయర్ ప్రయత్నం చేయాలి.
బా నెక్స్ట్ ఇయరా చేయండి
ఓకే, thank you తమ్ముడు. నువ్వు మంచిగా నువ్వు కూడా ఈ సైకిల్ యాత్ర ముగించుకుని మళ్ళీ వచ్చాక నాకు ఫోన్ చేయి, మనం కలుద్దాం.
మళ్ళీ పక్కా అంకుల్.
ఓకేనా? హర మహాదేవ శంభో శంకర. ఆ శివుడే నీకు ఎల్లవేళలా నీ తోడుగా ఉండి నీకు ఈ సైకిల్ యాత్ర సునాయాసంగా చేసేలాగిన ఆ శివుడే నీకు తోడుగా ఉంటాడని ఆ పరమశివుడిని కోరి ప్రార్థిస్తున్నాను.
ఇప్పుడు కారు కనపడుతుంది కదా, అన్న వాళ్ళైతే అంకుల్ అయితే చాలా చాలా బాగా చూసుకున్నారు. ఫస్ట్ టోల్ గేట్ అయితే అదిగా ఉండదు. Bhimavaram నుంచి కాశీ Kedarnath. కాశీ Kedarnath వెళ్తున్నాను ఇప్పుడు. కాకినాడ వెళ్తా ఈరోజు. ఈరోజు వెళ్ళిపోతా. Thanks అన్న వాటర్ బాటిల్ వచ్చినందుకు. బాయ్. అన్నంపల్లి టోల్ ప్లాజా మనం అయితే దాటుకుని ఇటు సైడ్ అయితే వెళ్ళాలి. ఇటు సైడ్ ముర్రమల్లు గోదావరి అనుకుంటుంది, గోదావరి అనుకుంటా. బాగుంది. మనం వెళ్ళి రెండు చుక్కలు నీ మీద వేసుకుందాం, రెండు చుక్కలు తల మీద వేసుకుందామా? గోదావరి నీళ్ళు మామూలుగా ఉండదు మరి. చూడండి చూడండి చూడండి, మీరు చూస్తూ ఉండండి, నేను తీస్తూ ఉంటా. అక్కడ ఏదో పాత బ్రిడ్జ్ అయితే ఉంది, ఇప్పుడు కట్టింది కదా, ఎప్పుడుదో అనుకుంటది. దాటేస్తున్నాం ఫైనల్ గా అన్నపల్లి టోల్ ప్లాజా అయితే దాటేస్తున్నాం. Bhimavaram to Varanasi Kedarnath cycle యాత్రలో డే 3లో మనైతే ఫస్ట్ టోల్ ప్లాజా అయితే దాటేసాం, అన్నంపల్లి టోల్ ప్లాజా. ఎక్కడికా? కాశీ Kedarnath, Varanasi Kedarnath.
బాయ్. మనోడైతే వెనకాల ఫాలో అయ్యాడు. చూడండి ఎంతలాగైతే చేశారో డెకరేషన్ అయితే. శ్రీరామనవమి చాలా చాలా బాగా చేశారు డెకరేషన్. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఇక్కడ దాకా వస్తుంది స్మెల్ అయితే పువ్వులది. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. వాళ్ళైతే డ్రింక్ తెచ్చి ఇచ్చారు ఎంత ఎండలో. Thanks అన్న, జై శ్రీరామ్. ఎలా అనిపిస్తుంది కామెంట్ చేసే మరి అర్జెంటుగా, ఫాస్ట్ ఫాస్ట్. జై శ్రీరామ్. భజ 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 బజరంగ్ బలి బజరంగ్ బలి. అయితే ఫైనల్గా యానం అయితే వచ్చేసాం. ఆ అవతల పక్క దాటితే యానం, ఇదంతా కోనసీమ, ఆ అవతల పక్క ఏమో యానం అదే అనుకుంటా, నాకైతే తెలీదు. ఈ వంతెన దాటితే మాత్రం యానం అయితే వస్తుంది. అది వేరే స్టేట్ కింద బాగా ఇచ్చారు కదా. మనం యానం వెళ్దాం, చలో చలో యానం యానం. వచ్చేసాం యానం అయితే ఫైనల్గా అయితే వచ్చేసాం. Bhimavaram to Varanasi Kedarnath solo cycling ride భాగంగా డే 3లో మనం యానం అయితే వచ్చేసాం. ఇక్కడికి ఎంతమంది వచ్చారో కామెంట్ చేయండి. చాలా మందికి మెమొరీ ఉంటది ఇది, ఎందుకంటే ఇక్కడ ఏం ఫేమస్ మీ అందరికీ తెలిసిందే. ఆ ఫేమస్ ఏంటిదని కామెంట్ చేయండి. మామూలుగా నీ ఛానల్ పేరు చెప్పని సబ్స్క్రైబ్ చేస్తారు.
రాజు కత్తిలాంటి కుర్రాడు.
రాజు హాయ్ ఫ్రెండ్.
హాయ్ ఫ్రెండ్స్, నా ఛానల్ పేరు వచ్చేసి రాజు కత్తిలాంటి కుర్రాడు.
సరే మనం ఉండంటే ఫాలో చేయండి మరి, మర్చిపోకండి. యానం డైరీస్ అన్న వచ్చాడు. అన్న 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 రెండైందా? నైట్ 2ంటికి వీళ్ళిద్దరు తీసుకుని వచ్చి నన్ను అయితే సావదొబ్బేస్తున్నారు. సో అలా అని కాదు, మనం అయితే ఎప్పుడు వస్తాం ఎప్పుడు రామో తెలియదు. యానంకి అయితే వచ్చినప్పుడు మాత్రం మంచిగా ఎంజాయ్ అయితే చేయాలి. అందుకే నైట్ టైం అయితే వీళ్ళిద్దరు తీసుకుని వచ్చారు నన్ను. సో మీ యానం గురించి ఏమని చెప్తారా? చెప్పరా.
యానంలో మాకు చాలా ఫేమస్ అయిన ఒక యానంలో ఫేమస్ అయింది ఒకటి ఉంది.
యానంలో మాకు కాదు, యానంలో ఏం ఫేమస్ అని అడిగా.
అది ప్రతి ఒక్కరికి చాలా అది తీసుకుంటే ఏంటంటే ఒక స్వర్గంలో ఉన్నట్టు ఎంట్రన్స్ లో ఉంటుంది.
ఎంట్రన్స్ లోనే ఉంటది,
Welcome to Yanam అనగానే మనకి ఇక్కడ మనకి భక్తి గుళ్ళు అయితే చాలా ఉంటాయి యానంలో.
లైన్ గా
మీరు ఎవరు వచ్చినా సరే గుడికి వచ్చి దర్శనం చేసుకుంటే వెళ్తారు. చాలా చీప్. మనోడు ప్రస్తుతానికి మన ఆంధ్ర నుంచి మనకి పుదుచ్చేరిలోకి వచ్చాడు, పాండిచేరిలో.
వీళ్ళు కూడా తక్కువ. అయితే ఇక్కడైతే మంచిగా అయితే కొంచెంసేపు ఉండి ఆ తర్వాత మనం అయితే రూమ్కి అయితే వెళ్ళిపోదాం. నెక్స్ట్ వచ్చేప్పటికి బ్రో డాన్సర్, హెవీ డాన్సర్. ఇప్పుడే మనం అయితే డ్యాన్స్ షోకి వెళ్ళి చూసి వచ్చాం. Thanks, bye.
అయితే ఫైనల్గా యానం అయితే వచ్చేసాము. యానం యానం. హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ Bhimavaram bullodu. Bhimavaram to Varanasi Kedarnath cycle యాత్ర అనేది చేస్తున్నాం. డే 3లో మనకైతే స్టే అనేది దొరికింది యానంలో. రూమ్ చూడండి ఎలాగుందో రూమ్ అయితే. మనం స్టే చేయబోయేది ఈరోజు యానంలో. రేపు పొద్దున్న అయితే మనం కాకినాడ అయితే బయలుదేరుతాం. ఎవరైనా మీట్ అవ్వాల్సిన వాళ్ళు అనుకుంటే మీట్ అవ్వండి. అందరికీ జై శ్రీరామ్, హర హర మహాదేవ్, శంభో శంకర.